అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లా యొక్క దయ, అల్లా యొక్క కరుణ, అల్హమ్దులిల్లా పవిత్రమైనటువంటి అల్లా యొక్క కారుణ్యాలు కూడినటువంటి ఎన్నో శుభాలతో కూడినటువంటి ఒక మనో మహోన్నతమైన నెల రాబోతుంది. అదే రమదాన్ నెల. ఈ రమదాన్ నెలలో మనందరం కూడా మన పర్సనల్గా ఎన్నో దువాలు చేస్తూ ఉంటాం. అయితే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేశారంటే, మీ దువాలలో మీరు ఇతరుల గురించి దువాలు చేస్తే మీ గురించి పవిత్రమైనటువంటి దైవదూతలు దువాలు చేస్తాయి అన్నారు. అంటే మనం ఎదుటివారి కోసం దువాలు చేస్తే మన కోసం దైవదూతలు దువాలు చేస్తూ ఉంటాయి. ఉదాహరణ నేను అన్నాను, వల్ల ఫలానా సోదరుడు కష్టంలో ఉన్నాడు, ఆ కష్టం నుంచి బయట రక్షించాలా, బయటికి బయటికి తీసేయాలా అని చెప్పి అల్లా తబారకు తాలా ఇదే దువాలు దైవదూతలతో చేసేటువంటి భాగ్యం ఇస్తాడు మనకి. అంటే దైవదూతలు మన కోసం దువా చేస్తాయి. అల్లా ఈ నీ భక్తుడు ఏదైతే ఎదుటివారిని కష్టాల నుంచి బయటపడేయమంటున్నాడో నువ్వు కూడా ఎలా ఇతన్ని ఆ కష్టాల్లో పడకుండా రక్షించని చెప్పి దైవదూతలు దువా చేస్తాయి. అందుకోసమే ఒక పెద్ద గురువు గారు ఇమాం బాఖీర్ రహమతుల్లాలే అనుకుంటున్నాను నేను, ఆ గురువు గారు ఒక మాట చెప్తారు, ఏ వ్యక్తి అయితే ప్రతిరోజు పదిసార్లు ఈ యొక్క వాక్యాలను, ఈ దువాలను అల్లాతో వేడుకుంటాడో అల్లా తబారకు తాలా ఆ వ్యక్తిని పుణ్యాత్ములైనటువంటి ఉన్నతమైన స్థానంలో వారికి వెళ్ళే భాగ్యం ప్రసాదిస్తాడన్నారు. ఆ దువాలు ఏమిటి అంటే, మొట్టమొదటి దువా అల్లాహుమ్మ అస్లిహ్ ఉమ్మత ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం. దీని అర్థం ఏమిటంటే, ఓ అల్లా నీవు సంస్కరించు హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం యొక్క అనుసర సమాజాన్ని. అల్లాహుమ్మ ఫర్రిజ్ అన్ ఉమ్మతి ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఓ అల్లా నీవు వీరి యొక్క పనులు సులభతరం చేయి, ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం యొక్క అనుచర సమాజం ఉన్నారో వారి కొరకు వారి పనులు సులభతరం చేయి. అల్లాహుమ్మర్హం ఉమ్మత ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఓ అల్లా హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ మీద కరుణించు అని చెప్పి ఇది మూడో దువా. ఈ దువాని, ఈ మూడు వాక్యాలను ఎవరైతే ప్రతిరోజు పదిసార్లు చదువుతారో అల్లా ఆ వ్యక్తిని పుణ్యాత్ములైనటువంటి దాసుల్లో చేరుస్తాడని చెప్పి ఇమాం బాఖిర్ రహమతుల్లాలే చెప్పారు అని చెప్పి ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది. ఆ తర్వాత రెండు దువాలు చాలా ఎక్కువగా మీరు నేను కూడా నడుస్తూ, తిరుగుతూ, పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు ప్రతి సమయంలో కూడా చేయాలండి. ఎందుకంటే వాళ్ళు అలాంటి కష్టాల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు అల్లా మీద పూర్తి నమ్మకంతో ఉన్నారు. వారే ఫలస్తీనా ముస్లింలు.
వాళ్ళ మీద జరుగుతున్నటువంటి ఏదైతే దౌర్జన్యం మరియు అన్యాయం ఉందో అది మనం చూస్తే, ఈ సోషల్ మీడియాలో చూస్తేనే అన్నం తినబుద్ధి కాదు, అలాంటి దౌర్జన్యం జరుగుతుంది. ఎంతోమంది నాకు తెలిసిన హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు కూడా చాలా బాధపడ్డారు. ఏంటండి ఇంత దారుణం, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండి ఫలస్తీనాలో ఆ ముస్లింల మీద అంత దౌర్జన్యం చేస్తున్నారు ఏంటండి అని చెప్పి అంటుంటే నాకే బాధేసింది. వాళ్ళ కోసం మనం రెండు దువాలు చేయాలి. అల్లాహు మెహ్ఫద్ ఇఖ్వాననా ఫి ఫలస్తీన్, వల్ల నీవు ఫలస్తీన్ యొక్క సహోదరులను అందరినీ రక్షించు. అల్లాహు మన్సూర్ ఇఖ్వాననా ఫి ఫలస్తీన్, వల్ల ఫలస్తీన్ యొక్క ముస్లింలకు నీ సహాయాన్ని ప్రసాదించు అని చెప్పి ఈ రెండు దువాలు మనం చేస్తూ ఉండాలి. తెలుగులో కూడా వీలైతే టైప్ చేస్తాను నేను, ఇన్షాల్లా తెలుగులో కూడా పెడతాను. ఈ రంజాన్ నెల రాబోతుంది, ఖచ్చితంగా నేర్చుకోండి. అలాగే మిగతా ఎన్నో దువాలు ఉన్నాయి, అవి కూడా నేను ఇన్షాల్లా మన రంజాన్ నెలలో ఛానల్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. రెగ్యులర్గా ఛానల్ చూస్తూ ఉండండి. మీకు ఏమైనా ఇంకా దువాలు కావాలంటే కామెంట్లో ఖచ్చితంగా రాయండి. అఫ్రోజ్ భాయ్ నేను ఈ దువా నేర్చుకోవాలనుకుంటున్నానని చెప్పి నాకు గనక తీరుకుంటే తప్పకుండా నేను మీకోసం ఆ దువా చేసి పెడతాను ఇన్షాల్లా. అదేవిధంగా కొన్ని ప్రయాణాలు ఉన్నాయి, దువా చేయండి. ఈరోజు పోతవరం జుమ్మా బయానికి వెళ్ళాలి, అలాగే ఆడవారి ఇస్తిమా కూడా ఉంది జుమ్మా తరువాత. అదేవిధంగా రేపు సాయంత్రం రామాపురం వెళ్ళాలి, మన ఎర్రుపాలెం అని చెప్పి మీరా, నాగుల్ మీరా అని చెప్పి మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళ ఊర్లో ఇస్తిమా పెడుతున్నాడు. అసలు ముఫ్తీ సాబ్కి నాకు అర్షద్కి అది ఆహ్వానం, కాకపోతే ముఫ్తీ సాబ్ మొన్న ఉమ్రా నుంచి వచ్చారు, అర్షద్ ఏమో ఇమామత్లో ఉన్నాడు, అందుకోసం నేను ఒక్కడనే వెళ్ళాల్సి వస్తుంది. దువా చేయండి అల్లా ఆ ప్రయాణం కూడా సులభం చేయాలని చెప్పి. అలాగే ఎంతమంది అయితే మన తెలుగులో ప్రసంగాల కోసం సోదరులు నన్ను పిలుస్తున్నారో ఆ ప్రయాణాలన్నీ అల్లా సులభం చేయాలని చెప్పి, శైతాన్ మరియు ఈ యొక్క దీని పనిని ఆపడానికి కొద్దిమంది ప్రయత్నాలు ఏదైతే చేస్తారో ఆ ప్రయత్నాల నుంచి అల్లా నన్ను ఎల్లప్పుడూ రక్షించాలని చెప్పి దువా చేయండి. ఎందుకంటే మీరు నా కోసం దువా చేస్తే నేను ఎన్నైతే దీని పనులు చేస్తానో అందులో భాగం మీరు కూడా సంపాదించుకుంటారు ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.